శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం ప్రభాదివ్యకాయం ప్రకీర్తిప్రదాయం భజే వాయుపుత్రం భజే బాలగాత్రం భజేహం పవిత్రం భజే సూర్యమిత్రం భజే రుద్రరూపం భజే బ్రహ్మతేజం బటంచున్ ప్రభాతంబు సాయంత్రమున్ నీ నామ సంకీర్తనల్ చేసి నీ రూపు వర్ణించి నీ మీదనుందండకం ఒక్కటింజేయనూహించి నీ మూర్తి నింగాంచి నీ సుందరం బెంచి నీ దాసదాసుండనై రామ భక్తుండనై నిన్ను నే గొల్చదన్. నీ కటాక్షంబునంజూచితే వేడుకల్ చేసితే నా మొరాలించితే నన్ను రక్షించితే అంజనాదేవి గర్భాన్వయా దేవా నిన్నెంచ నేనెంత వాడన్. దయాశాలివై జూచితే దాతవై బ్రోచితే దగ్గరన్ నిల్చితే తొల్లి సుగ్రీవుకున్ మంత్రివై స్వామి కార్యార్థమయ్యేగి శ్రీరామ సౌమిత్రులంజూచి వారిన్ విచారించి సర్వేసు పూజించి ఎబ్బానుజన్ బంటు గావించి ఎవ్వాలి నింజంపి కాకుత్సు తిలకుందయా దృష్టి వీక్షించి కిష్కింధ కేతంచి శ్రీరామ కార్యార్థమై లంక కేతంచియున్ లంకినింజంపియున్ లంకయున్ గాల్చియున్ భూమి జంజూచి ఆనందము పొంగయాయుంగరం బిచ్చి యారత్నముందెచ్చి శ్రీరాముకున్నిచ్చి సంతోషితింజేసి సుగ్రీవుడున్ అంగద జాంబవంతాది నీలాదులన్గూడి ఆ సేతు ఉందాటి వానరుల్ మూక పిన్మూకలై దైత్యులన్ దృంచగా రావణుండంత కాలాగ్ని యుగ్రుండునై బోరి బ్రహ్మాండమైనట్టి ఆసక్తియున్వేసి ఆ లక్ష్మణున్ మూర్ఛ నొందింపగా అప్పుడే బోయి సంజీవియుందెచ్చి సౌమిత్రి కిందిచ్చి ప్రాణంబు రక్షించగా కుంభకర్ణాది వీరాళితో పోరి చెండాడి శ్రీరామ బాణాగ్ని వారందరున్ రావణున్ చంపగా అంతలోకంబులానందమయ్యుండ ఎవ్వేళలన్ ఎవ్విభీషణన్ వేడుకన్ దోడుకన్ వచ్చి పట్టాభిషేకంబు చేయించి సీతామహాదేవి నిందెచ్చి శ్రీరాముకున్నిచ్చి అంత అయోధ్యకున్ వచ్చి పట్టాభిషేకంబు సంభ్రమమయ్యున్నా నీకన్న నాకెవ్వరున్ కూర్మిలేరంచు మన్నించినన్ శ్రీరామ భక్త ప్రశస్తంబుగా నిన్ను సేవించి నీ నామ సంకీర్తనల్ చేసితే పాపముల్ బాయునే భయములు తీరునే భాగ్యముల్ గల్గునే సకల సామ్రాజ్యముల్ సకల సంపత్కరంబుల్ గల్గునే.
యో వానరాకార యో భక్త మందార యో పుణ్య సంచార యో ధీర యో వీర నీవే సమస్తంబు నీవే మహాబలముగా వెలసియా తారక బ్రహ్మ మంత్రంబు పఠించుచును స్థిరముగా వజ్రదేహంబునుందాల్చి శ్రీరామ శ్రీరామయంచున్ మనఃపూతమై ఎప్పుడు తప్పకందలతూ నా జిహ్వయందుండి నీ దీర్ఘదేహంబు త్రైలోక్య సంచారివై రామనామాంకిత ధ్యానివై బ్రహ్మవై బ్రహ్మ తేజంబునన్ రౌద్ర విజ్వాల కల్లోల హావీర హనుమంత ఓంకార హ్రీంకార శబ్దంబులన్ భూత ప్రేత పిశాచ శాకిని డాకిని గాలి దయ్యంబులన్ నీదు వాలంబునన్ జుట్టి నేలంబడంగొట్టి నీ ముష్టిఘాతంబులన్ బాహుదండంబులన్ రోమఖండంబులన్ దృంచి కాలాగ్నిరుద్రుండవై బ్రహ్మ ప్రభాభాసితంబైన నీ దివ్య తేజంబునంజూచి రారోరి నా ముద్దు నరసింహయంచున్ దయా దృష్టి వీక్షించి నన్నేలు నా స్వామి. ఓ ఆంజనేయ నమస్తే, సదా బ్రహ్మచారి నమస్తే, వాయుపుత్ర నమస్తే, నమస్తే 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 నమో నమః.